vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. ధనురాశి. ఈ ధనురాశి వారికి పద్దెనిమిదో తారీఖు దాటిన తర్వాత కొన్ని విషయాల్లో కొంత స్థిరత్వం అనేటువంటిది ఉంటుంది. కొన్ని అక్కర్లేని గొడవల్లోకి మీరు వెళ్ళరు. కాబట్టి మనకు అనవసరం అనుకుని విని విన్నట్టు వదిలేయడం వల్ల మీరు బయటపడేటువంటి అవకాశం ఉంది. లేదా ఆ వ్యవహారాలు విన్నట్టుగా పట్టించుకున్నట్లయితే చిక్కుల్లో పడేటువంటి పరిస్థితులు కూడా కనపడతాయి. అలాగే వ్యాపార విషయంలో కానీ, వ్యవహార విషయంలో కానీ, లావాదేవీలు సెటిల్మెంట్ చేయడంలో కానీ మీదైనటువంటి ధోరణి ఇది కూడా సంపూర్ణంగా పనిచేయనటువంటి పరిస్థితి కనబడుతోంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండడం చాలా మంచిది. వ్యాపారంలో పోటీకి వెళ్లకుండా ఉండడం చాలా మంచిది. అలాగే ఉద్యోగులకి ప్రమోషన్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. ప్రమోషన్ కాకపోయినా ఇంక్రిమెంట్లు కానీ, జీతం పెరగడం కానీ ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. ఆ విషయంలో మీ యొక్క సుపీరియర్స్ యొక్క సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు మీకు అందుతాయి. అలాగే ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కానీ మీకు సహకరించేటువంటి వారు కానీ అనుకూ అన్ని విధాలా సహకరించేటువంటి పరిస్థితి పద్నాలుగు తారీఖు తారీఖు దాటిన తర్వాత కనబడుతుంది. అయితే ఈ పద్దెనిమిదో తారీఖు లోపు మీరు ఏ విధంగానూ కూడా కొత్త నిర్ణయాలు తీసుకోకుండా ఉండడం చాలా మంచిది. ఆ నిర్ణయాలు తీసుకోవడం వల్ల కొన్ని విషయాల్లో ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. అలాగే కొన్నిటి ఎందు ఉదాసీనత వహించడం చాలా మంచిది. లేకపోతే మీరు నేనున్నాను కదా మధ్యగా అనేటువంటి ఆ మధ్యవర్తిత్వం ఏదైతే సా పెడతారో ఆ మధ్యవర్తిత్వం వల్ల ఆ మధ్యవర్తిగా అంటుకుంటుంది తప్ప అసలు వ్యక్తి తీర్చలేనటువంటి సందర్భంలో మీరు కోర్టు దాకా కూడా వెళ్ళేటువంటి పరిస్థితులు కనబడుతూ ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు మీరు జామీను ఉండకుండా ఉండడం చాలా మంచిది. ధనుసు రాశి వారు మరింత అనుకూలమైనటువంటి పరిస్థితికి అనుకూలమైనటువంటి యోగ్యత పొందడం కోసం జంట సర్పాలకి అభిషేకం చేయడం, ప్రతి మంగళవారము కూడా స్వామిని దర్శించడం చాలా మంచిది. అలాగే ఆ తీర్థాన్ని సేవించడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందగలుగుతారు.